ఓం శ్రీ మాత్రే నమః. ఈ మీనరాశి వారికి ఈ మాసము మిశ్రమంగా ఉందనే చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో, ప్రధానంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించటము అనేటువంటిది అవసరము. అలాగే స్థిరాస్తికి సంబంధించి కూడా ఒక నిర్ణయము అనేది తీసుకోగలుగుతారు తప్పనిసరిగా. అది స్థిరాస్తి సమకూరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. దానికి సంబంధించి కూడా శుభవార్త వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మరి ఈ రాశి వారు మాత్రము ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి 11 సార్లు ప్రదక్షిణాలు చేసి ఆవు పాలతోటి అభిషేకము అనేది చేయడం చాలా చాలా మంచిది. నాగప్రతిష్ఠ అనేవి కూడా చేసి ఉంటాయి. ఆ వాటి దగ్గరికి అక్కడికి వెళ్ళినా సరే 11 సార్లు ప్రదక్షిణాలు చేసి మరి ఆ నాగప్రతిష్ఠ చేసి ఉన్నటువంటి నాగశిలకి ఆవు పాలతో అభిషేకం అనేది చేయండి. వీలైనంత వరకు కూడా ఈ మాసంలో ఉన్నటువంటి అన్ని మంగళవారాలు ఆ విధంగానే చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు శనగ గుగ్గిళ్ళు అని చెప్పుంటే ఆ శనగ గుగ్గిళ్ళు నైవేద్యం పెట్టించి ప్రసాదం కూడా పంచండి. గణపతి గుడి కానీ దుర్గా అమ్మవారి గుడి కావచ్చు, ఎక్కడైనా ఏ వారమైనా పర్వాలేదు, ఈ వారమే నిర్దిష్టంగా చేయాలి అని కాదు. శనగ గుగ్గిళ్ళు పంచటము అనేది ఇంపార్టెంట్. గురువారం కావచ్చు, మంగళవారం కావచ్చు, అట్లా శనగ గుగ్గిళ్ళు అనేవి మాత్రం తప్పనిసరిగా పంచండి. ఆ విధంగా చేయటం వలన మీకు ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓం శరవణ భవ ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు జపించండి. ఓం శరవణ భవ ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించండి నాన్న. అలాగే మంగళవారం నాడు ఎర్రని పువ్వులతోటి దుర్గా అమ్మవారిని ఆరాధించండి. అంటే దుర్గా అష్టోత్తర శతనామావళి చదువుతూ ఎర్రని పువ్వులు దగ్గర పెట్టుకొని ఒక్కొక్క పువ్వు దుర్గా అమ్మవారికి సమర్పించటం, ఓం దుమ్ దుర్గాయ నమః అని ఒక ఎర్రని పువ్వు సమర్పించటం. అలా 108 సార్లు 108 నామాలకి 108 పువ్వులు అనేవి సమర్పించండి. లేదా దుర్గా అష్టోత్తర శతనామావళి చదవటం కావచ్చు. మీరు అలా చేశారు అని అంటే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థికపరంగా కలిసి వస్తుంది, మానసిక ప్రశాంతత అనేది కూడా పొందగలుగుతారు.